హాయ్ అండి అందరికీ. బొప్పాయి పండుతో ఎప్పుడైనా మంచి స్వీట్ తయారు చేసుకొని తిన్నారా? లేదంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీరు తప్పకుండా ట్రై చేస్తారు. వీడియో చూసే ముందు వీడియో లైక్ చేసి వీడియోని చూడండి. ఈరోజు అయితే మంచి స్వీట్ చేసి చూపిస్తాను. ఫ్రూట్ని ఇలా బాగా కడిగేసుకోండి. ఇప్పుడు కడుక్కున్న తర్వాత ఫ్రూట్ ఇలా తొక్కని పీల్ చేసుకోండి. ఇలా తొక్క తీసుకొని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న బొప్పాయి ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేనైతే వాటర్ అయితే ఏమీ యాడ్ చేసుకోకుండా ఇది ఇలా మెత్తగా నురగలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బొప్పాయి క్రీమ్ని ఇవ్వండి ఇందులో యాడ్ చేసుకోండి. ఇది దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండండి. ఇది కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. ఇలా కొంచెం దగ్గర పడినప్పుడు స్వీట్ కోసం చక్కెర యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చక్కెర యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండండి. నేను స్వీట్లో కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా కొంచెం కలుపుకొని మనం తయారు చేసుకున్న బొప్పాయి స్వీట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ముద్దు ముద్దులా అయిపోతుంది. కొంచెం టేస్ట్ కోసం ఇలా చేసుకుంటున్నాను. ఫైనల్గా వన్ స్పూన్ నెయ్యి. ఇలా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఫైనల్గా అయితే ఇవ్వండి బొప్పాయితో స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుని చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడైతే ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన చల్లార పెట్టుకుంటానండి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు దీని టేస్ట్ ఇలా ఉంటుందని, చాలా బాగుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకుంటే బాగా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని డిమోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా చాక్తో ఘాటు పెట్టుకొని ఇలా ఫైనల్గా జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నారంటే ఇంకా స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీ పిల్లలకి పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.